ఏదో మన పెద్దలు వాల్యూ లేకుండా ఉంటామని చెప్పేసి పిచ్చి పిచ్చికుండా కొన్ని కొన్ని నియమాలు మంచితనం కోసం పెట్టారు. ఇప్పుడున్న రోజులు ఏం చేస్తున్నారంటే చాలామంది అయ్యే దేవుళ్ళు చెప్పిన మాటలకు చెప్పేస్తున్నారు. ఒరే నీటి దేవతలు అని చెప్తే నీటిని పొదుపుగా వాడతాడని చెప్పారు పెద్దలు, అన్నారు కదా. ఇప్పుడు ఎందుకని ఆ దేవత అని చెప్తే మనం ఎలా వాడతాం? జాగ్రత్తగా వాడతాం, వేస్ట్ చేయం కదా. దేవత అని చెప్పలేదు, నా ఇల్లు నా ఇష్టం అని చెప్పేసి రెండు బకెట్లు అవ చేయాల్సిన నాలుగు బకెట్లు అవ చేసేస్తాడు స్నానానికి. మూడు బకెట్లు బట్టలు అయిపోవాల్సి అయితే ఎన్ని బకెట్లు అయిపోతాయి? ఆరు బకెట్లు అయిపోతాయి. నీళ్ళు వేస్ట్ అయిపోతున్నాయి, కరెంటు బిల్లు పెరిగిపోతుంది, అక్కడంతా చెమ్మ అయిపోతుంది, ఈగలు దోమలు వచ్చేస్తున్నాయి, కాలుష్యం పెరిగిపోతుందిగా. అందుకని పెద్దలు మంచి ఆలోచన చెప్పారు. ఇప్పుడు అది ఏం చేశారంటే ఉండి వాళ్ళు వీళ్ళందరూ ఇంకా ఇది దేవుడు రాసిన చట్టం, దేవుడు రాసేటిన బిల్లు, దీన్ని మనందరం అమలు చేయాలి అన్నట్టు యాక్షన్ చేసేస్తున్నారు. ప్రభు చెప్తున్నాడు, దేవుని పిల్లారా, వాటిని సేవించటం కాదు, వాటిని చేసిన దేవుణ్ణి సేవించాలి.